Hi friends, welcome to Telugu Muchatlu channel. Janaki Kalaganaledu, Ramachakkani Sita, Geetha Govindam, Karthika Deepam 2 వంటి సీరియల్స్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు నరేష్ లొల్లా ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఊహించని విధంగా ఆయన తండ్రి కన్నుమూశాడు. అసలు ఏం జరిగిందో ఆ వివరాలన్నీ ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. సీరియల్స్తో పాటు బిగ్ బాస్ లాస్ట్ సీజన్లో తన బెస్ట్ ఫ్రెండ్ అమర్దీప్ కోసం సోషల్ మీడియాలో గట్టిగానే ఫైట్ చేశాడు నరేష్ లొల్లా. పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అమర్దీప్ భార్య సహా ఫ్యామిలీపై మాటల దాడి చేసినప్పుడు నరేష్ వాళ్ళందరికీ బుద్ధి చెప్పే ప్రయత్నం చేశాడు. అయితే తాజాగా నరేష్ ఇంట్లో విషాదం నెలకొంది. ఆయన తండ్రి తాజాగా కన్నుమూశాడు. అయితే తన తండ్రి ఆరోగ్యంపై తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియోను కూడా పోస్ట్ చేశాడు నరేష్. వీడియో అప్లోడ్ చేసిన కొంత సమయానికే ఆయన మరణించినట్లుగా ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఆ విషయాన్ని తెలియజేశాడు. రిప్ డాడీ ప్లీజ్ తిరిగిరా అంటూ తన తండ్రితో తీసుకున్న ఫొటోస్ని నరేష్ పోస్ట్ చేశాడు. అలాగే తన తండ్రిని హగ్ చేసుకుంటున్న ఫోటోని షేర్ చేసి మొదటి చివరి హగ్ అంటూ చెప్పుకొచ్చాడు. అయితే నిన్న నరేష్ పోస్ట్ చేసిన వీడియోలో చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. జీవితంలో ఇలాంటి ఓ వీడియోని యూట్యూబ్లో పెడతానని అనుకోలేదు, కానీ పెట్టడానికి కారణం ఏంటంటే మీ ఆశీర్వాదం నాకు కావాలి. దీన్ని మీరు నెగిటివ్ అనుకున్నా పబ్లిసిటీ అనుకున్నా పర్లేదు. మా డాడీ 60వ పుట్టినరోజును రీసెంట్గానే గ్రాండ్గా చేశాను. ఆ రోజు చిన్నప్పటి నుంచి నా మనసులో దాచుకున్న విషయాలన్నీ మా నాన్నకి చెప్పుకున్నాను. కానీ ఒక్క రాత్రిలో లైఫ్ మొత్తం మారిపోయింది. ప్రస్తుతం మా డాడీ హాస్పిటల్లో ఉన్నారు, ప్రాణాలతో పోరాడుతున్నారు. ఆయన తొందరగా కోలుకోవాలని, పూర్తి ఆరోగ్యంతో తిరిగి రావాలని ఆశీర్వదించండి. ఈ వీడియోను 3-4 లక్షల మంది జనం చూస్తారు. వాళ్ళందరి బ్లెస్సింగ్స్ లభిస్తే దేవుడు వింటాడనేది నా నమ్మకం అంటూ నరేష్ ఆ వీడియోలో చెప్పాడు. అలానే పేరెంట్స్ అందరికీ ఓ విన్నపం చేశాడు నరేష్. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే పిల్లలకి చెప్పండి, వాళ్ళకి సమస్యగా మారతారని చిన్నదాన్ని పెద్దది చేసుకోవద్దు. మా డాడీ రాత్రి నుంచి ఉదయం వరకు బాధని అలానే భరిస్తూ ఉన్నారు. ఆ బాధని నాతో చెప్తే ఫైనాన్షియల్గా నేను ఇబ్బందుల్లో పడతానని దాచేసుకున్నారు. కనుక దయచేసి ఇది చూసే పెద్దవాళ్ళు మీకు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే పిల్లలకి చెప్పండి. పిల్లలకి ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని చెప్పకుండా ఉంటే అది వాళ్ళకి ఇంకా పెద్ద సమస్య అవుతుందని నరేష్ చెప్పాడు. ఇక ఈ వీడియో చూసిన నరేష్ అభిమానులు ఈ విషాదం నుంచి నరేష్ త్వరగా కోలుకోవాలని కమెంట్స్ పెడుతున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
Thanks for watching.